Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం ఈ నెల 14 నుంచి 16 వరకు అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ, ధ్వజస్తంభం ప్రతిష్టాపన ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నట్లు శ్రీ అయ్యప్ప సేవా సమితి స్వాములు తెలియజేశారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించి ఉత్సవాల కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. 3 రోజులు నిర్వహించే అయ్యప్ప స్వామి ఉత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో హాజరై శ్రీ అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఆలయ నిర్మాణానికి అలాగే ఉత్సవాలకు సహకరించిన దాతలకు అయ్యప్ప సేవా సమితి స్వాములు ధన్యవాదాలు తెలిపారు.
ఇంకేసేది ఉంది. ఇది రేపు పడుతుంది.
దేవన్ శరణం, దేవన్ పాదం స్వామియే అయ్యప్పో స్వామి శరణం, స్వామియే అయ్యప్పో. ఈ గుడి నిర్మాణం తొందరలోనే మరి మా చక్రవర్తి పురుషోత్తమ స్వామి గారు మంచి ముహూర్తం పెట్టి మరి పీఠాధిపతులను తీసుకొచ్చి ఈ 13 నాడు ఇవాళ శోభయాత్ర, అశ్వవాహనంలో శోభయాత్ర సాయంత్రం, తర్వాత కుంభకోణం తెచ్చే విగ్రహాలు మరి అన్నీ పంచలోహ విగ్రహాలే. తర్వాత రేపు 14, 15 హోమాలు, యాగాలు, 16 నాడు చివరి రోజు అన్ని విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ సహకరించారు. మేము ఇంటింటికి జోలబట్టినాం. మా పక్క గ్రామాలు కలిగోట, ఇప్పపల్లి, పోతారం ఈ గ్రామాలు కాకుండా మా సొంత పల్లెల్లో కూడా, మా ఊర్లో కూడా చాలామంది సహకరించారు. శ్రమ రూపేణ, ధన రూపేణ గడప గడపకు వెళ్ళడం జరిగింది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ యొక్క స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
గత 5 సంవత్సరాల నుండి ఇక్కడ గుడి నిర్మాణం కొరకు అయ్యప్ప స్వాములతో సహా ఊరు గ్రామ ప్రజలు, ఊరు ప్రజాప్రతినిధులు మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు, గ్రామానికి వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, ప్రజలు, బొంబాయి దాతలు, దుబాయ్ దాతలు, సౌదీ దాతలు, వీరందరి సహాయ సహకారాలతో గత 5 సంవత్సరాల కింద ఏదైతే చాలు చేసినో గుడి నిర్మాణం కొరకు 16వ తారీఖు నాడు మా అయ్యప్పల కళ గుడి కట్టి స్వామివారిని నిలుపుకోవాలి రుద్రంగిలో అనేటువంటి కళ నెరవేరుస్తుంది. ఈరోజు స్వామివారి మార్కండేయ దేవాలయం నుంచి ఊరేగింపు, సాయంత్రం పూజా కార్యక్రమాలు స్టార్ట్ అయితే ఈరోజు నుంచి.
అన్నదానం రేపు
అదే రకంగా 14, 15, 16 పూజలు ఉంటాయి.
అన్నదానం.
మహిళా తల్లులకు 14, 15, 16 3 రోజులు కంటిన్యూగా అన్నదానం ఉంటుంది. 16వ తారీఖు నాడు విగ్రహ ప్రతిష్ఠ ఉంటుంది. ఆ రోజు మహా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అందరికీ అన్నదానం చేయబడుతుంది. మరియు అందరికీ దేవుని యొక్క ఆశీర్వాదం.